லட்சுமியின் சும்மம் சரணம் பிரபத்தியே உங்கள் அனைவருக்கும் கூடான கோட்டி நமஸ்காரங்கள் இன்றைய பதிவில் ஸ்ரீ வராகமூர்த்தியின் ஸ்லோகத்தினை நாம் தெரிந்து கொள்ள இருக்கின்றோம் உங்களுக்கு ஏற்பட்டிருக்கும் தோஷங்கள் நீங்க கொடிய வியாதிகள் நம்மை நெருங்காமல் இருக்க இதை தினமும் இரண்டு முறை துதித்தால் போதும் శ్రీ వరాహమూర్తి శ్లోకం శుద్ధస్ఫటికసా పూర్ణచంద్రనిభాణనం కఠిన్యస్తకరద్వంద్వం శ్రీముష్ణేశం నమామ్యహం దయానిధిం దయాహీనం ఆర్తికం విభుం దైత్యాంతకం గదాపాణిం శ్రీముష్ణేశం నమామ్యహం శుద్ధస్ఫటికస సంగ్ పూర్ణచంద్రనిభాణనం కఠియ్యరద్వం శ్రీముష్ణేషం నమామ్యహం దయానిధిం దయాహీనం ఆర్తికం విభుం దైత్యాందకం గదాపాం శ్రీముష్ణేం నమామ్యహం విలాసం కర్పూం కర్పిపోం ధన్యవాదాః